ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన వర్లారా, ఈ దినము కూడా మన యొక్క వాక్య భాగము మరి అపోస్తలుడైన పేతురు రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుతానండి. మొదటి అధ్యాయం మొదటి వచనం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడైన సీమోను పేతురు మన దేవుని యొక్క రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మావలనే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి శుభమని చెప్పు రాయినది. ఇక్కడ ప్రారంభంలో అడ్రస్సింగ్ కాబట్టి పేతురు రాసేటువంటి యొక్క ఉత్తరములో అడ్రస్సింగ్ ఏం చెప్తున్నాడంటే, నేను యేసుక్రీస్తు యొక్క దాసుడును అంటాడు, మరి అపోస్తలుడు అంటున్నాడు సీమోను పేతురు. మరి ఈయన రాసేటువంటి కార్యం ఏంటంటే, మన దేవుని యొక్క రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మావలే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి, అమూల్యమైన విశ్వాసము. కాబట్టి అమూల్యమైన విశ్వాసము అంటే ఏమిటి అనేటువంటిది, ఎందుకు ఈ విశ్వాసం అమూల్యమైంది అని చెప్తున్నాడు అనే కార్యాన్ని గురించి మన దేవుని వాక్యంలో నుంచి కొన్ని భాగాలు మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా విశ్వాసము అంటే మనము వేరే చెప్పని అవసరం లేకుండా మనకు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనంలో ఆ నిర్వచనం ఇవ్వబడి ఉన్నది. దేవుని దేవుని యొక్క మాటల్లోనే నిర్వచనం ఏంటిది? విశ్వాసమునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైన ఉన్నటకు రుజువునై ఉన్నది. కాబట్టి అదృశ్యమైనవి ఉన్నవి అనే నమ్మేటువంటిది. రెండవదిగా దేని కొరకైతే నిరీక్షిస్తున్నామో అది దాని నిజస్వరూపం ఉంటున్నది అని. కాబట్టి మరి ఏదో we are not dreaming అనేటువంటిది, అంటే మనం కలగనలేదు. విశ్వాసం అనేటిది ఏంటిది? ఒక స్థిరమైనదిగా ఉంటున్నది, నిరీక్షించబడిన నిజస్వరూపం అది. అట్లాగే మరి అదృశ్యమై ఉన్నవన్నట్టుకు రుజువు అయ్యేది ఉంటుంది. ఇది విశ్వాసం అంటే. అట్లయితే ఈ విశ్వాసం అనేటువంటిది మరి మనకు ఎలాగా వస్తుంది అనే కార్యాన్ని గురించి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ ఒక మాట అంటాడు. రోమీయులకు పదవ అధ్యాయం ఏంటిది? పదిహేడవ వచనం. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. చూసారా? కాబట్టి ఇది విశ్వాసానికి ప్రారంభం ఏంటంటే వినుట. ఏం వినాలి? యేసుక్రీస్తును గురించి వినాలి. యేసుక్రీస్తు ప్రభుని గురించి విన్నప్పుడు ఆ యొక్క మాట ద్వారా మనకు విశ్వాసం కలుగుతుంది. ఎట్లాగంట చూస్తుంటున్నాము తొమ్మిదవ వచనములో, మరి ఎనిమిదవ వచనం చదువుతాం, అదే పదవ.
వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. కాబట్టి విశ్వాస వాక్యాన్ని మేము ప్రకటిస్తున్నాం కాబట్టి అదేమనగా ఏంట వాక్యము? యేసుక్రీస్తుని గురించిన వాక్యమే అని చెప్పాం కదా. ఏంట వాక్యం అంటే యేసు ప్రభువుని నోటితో ఒప్పుకుని దేవుడు మృతుల్లో ఉండి ఆయన లేపనని హృదయమందు విశ్వసించినడలా నీవు రక్షించబడదువు. అదే కాబట్టి రక్షణ అనేటువంటిది మరి ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? దేవుని గురించి వినుట ద్వారా, వినుట ద్వారా విశ్వాసము, విశ్వసించడం ద్వారా రక్షణ కలుగుతుంది అన్నమాట. అది రక్షించబడుట అనేటువంటిది ఫస్ట్ స్టెప్. ఆత్మీయ జీవితంలో ప్రతి క్రైస్తవునికి ఈ స్టెప్ ప్రారంభం కావాలి. కాబట్టి రక్షణ అనేటువంటిది ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇది ఏదో మనం క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత వల్ల రాదు, క్రైస్తవ మన తల్లిదండ్రులు పూర్వీకులు క్రైస్తవులు అని చెప్పినంత వల్ల రాదు. ఒకటే ఒకటి ఏంటంటే నీవు ఎప్పుడు తీర్మానం చేసుకుని నీ పాపముల కొరకే శ్వాసంలో మరి ఒప్పుకొని యేసు ప్రభువును పాపం క్షమించేవాడు ఒప్పుకొని హృదయమందు విశ్వసించితే రక్షణ పొందుతావు, అంతే. ఆ విధంగా నువ్వు క్రీస్తు యొక్క బిడ్డవవుతావు. ఆ విధంగా క్రీస్తు బిడ్డవైన తర్వాత మనం ఏం చేస్తాం? మనము మనం నడవలసిన మార్గం ఎట్లాగుంటుందంటే చూడండి, రెండు కొరింథీయులకు ఐదవ అధ్యాయము మరి ఆరో వచనం తెలుగులో, వెలుచూపులను కాక విశ్వాసములనే నడుచుకొనుచున్నాము. దాని తర్వాత మన యొక్క జీవితము, మన యొక్క విశ్వాస జీవితము ఎట్లాగుంటుంది? మన విశ్వాస జీవితం యొక్క నడవడికంతా కూడాను చూసి మరి మనము నడిచేది కాదు, చూడకుండా, అంటే విశ్వాసము ద్వారా దేవుని వాక్యం ఏదైతే చెప్తుందో ఆ వాక్యాన్ని నమ్ముతూ మన జీవితాల్లో మన జీవిత గమ్యములో ముందుకు సాగేటువంటిది అనేటువంటి కార్యం చెప్తాం. కాబట్టి ఈ విశ్వాసం మనకు మరి మార్గము చూపించేదిగా ఉంటున్నది అనేటువంటి. అంత మాత్రం కాకుండా విశ్వాసం ద్వారా మనము మరి చూస్తుంటున్నాము ఎఫెసీయులకు ఆరో అధ్యాయం ఆరో అధ్యాయము మరి పదహారో వచనములో, విశ్వాసమును డాలు పట్టుకుని దానితో మీరు దుష్టుని అగ్నిబాణములను ఆర్పుటకు శక్తివంతులగుదురు. కాబట్టి విశ్వాసం అనేటువంటి డాల్. ఇక్కడ సర్వాంగ కవచము అని చెప్పేటప్పుడు మనం శత్రువునితో ఎట్లా పోరాడాలా? ఎవరు మన శత్రువు అంటున్నాడు? మన శత్రువు అయితే మరి ఆకాశమండలం ఉన్న అధిపతి సాతానుడే మనకు శత్రువు అంటున్నాడు, మనుషులు కాదు. ఒకవేళ ఎవరైనా మనుషులు నువ్వు శత్రువు అనుకుంటే ఆ యొక్క సాతానుడు వానిలో క్రియ జరిగిస్తున్నాడు కాబట్టి నీకు శత్రువు అయినాడు. కాబట్టి మన చుట్టూ ఉండే మనుషులు ఎవ్వరూ మనకు శత్రువులు కాదు, వారు ఏ మతం వారైనప్పటికీ కూడా. కార్యం ఏంటంటే వారిలో క్రియ జరిగించేవాడు సాతానుడు, అపవాది. కాబట్టి వాని ద్వారా వారు నడుచుకుంటున్నారు కాబట్టి మనకు వే వేరే వేరేకంగా వ్యతిరేకంగా తెలుస్తారు. కాబట్టి అటువంటి సాతాను జయించాలంటే ఏమవసరం అంటున్నాడు? మరి మరి ఇక్కడ చూస్తున్నాం ఆత్మ ఖడ్గముతో, వాక్యమనే ఖడ్గముతోనూ, మరి అదేవిధంగా విశ్వాసమైన డాలు పట్టుకొని ముందుకు సాగవలసిన అనుకుంటున్నాం. కాబట్టి మన జీవితాల్లో వాడు వేసేటువంటి అగ్నిబాణాలు అంటే వాడు వేసేటువంటి పలు విధమైన చిక్కులు ఉచ్చులు మనకు పాపం చేసేదానికి వాడు మన జీవితాలు వేసినప్పుడు మనకేముండాలి? దానికి తప్పించుకునే దానికి మనకు ఒక డాలు ఉండాలి. దాన్ని అగ్నిబాణాలు అంటాడు. అంతే, అంత తీవ్రమైన తప్పించుకోవాలంటే మన సొంతంగా మనం తప్పించుకోలేము మన యొక్క అగ్నిబాణాల నుంచి. అయితే మనకు విశ్వాసం అనేటువంటి యొక్క డాలు మనం కలిగి ఉండాలా అంటాడు. కాబట్టి ఆ విధంగా డాలు కలిగి మీరు ఏం చేయాలంటున్నారు? మన విశ్వాసములో ఈ యొక్క అమూల్యమైన విశ్వాసం, అందుకొరకే దీన్ని ఏమంటారు? అమూల్యమైన విశ్వాసం ఇది కదా. ఈ అమూల్యమైన విశ్వాసములో అమూల్యమైన విశ్వాసం పొంది మార్గం ఎరిగి శత్రువుని జయిస్తూ ఏం చేయాలంటున్నాడు? అదే మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము పదహారో వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ చూస్తున్నాము చూడండి. రైట్ రైట్ మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం పన్నెండు వచనం చదువుతానండి. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవము చేపట్టుము, దాని దాని పొందుటకు నీవు పిలువబడితివి, అనేక సాక్షుల ఎదుట నీ మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. కాబట్టి దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? దేవుడు ఎందుకు పిలిచాడు అంటే, ఎందుకు మనకు ఆ యొక్క విశ్వాసాన్ని అనుగ్రహించాడు, ఎందుకు మనం రక్షించినాడు అంటే దాని యొక్క సత్యాన్ని ఇక్కడ చెప్తుంటాడు. మనము విశ్వాస సంబంధమైన మంచి పోరాటము. కాబట్టి విశ్వాస సంబంధమైన యొక్క లోక యాత్రలో మనకు శత్రువులైనటువంటి వాడు సైతానుడు ఉంటుండు కాబట్టి వానితో పోరాడంటున్నాడు. మంచి పోరాటం పోరాడి ఏం చేయాలంట? జయం పొందవలసి అనుకుంటున్నాము. ఎందుకంటే ఆ విధంగా జయించిన వాడికి ఏమొస్తుంది? నిత్య జీవం దేవుడు అనుగ్రహిస్తుంటున్నాడు. కాబట్టి విశ్వాసము ద్వారా మనకేమొస్తున్నది? నిత్య జీవాన్ని ఆయన మనకు అనుగ్రహించే ఉంటున్నాడు ఈ పోరాటంలో జయిస్తే. అంత మాత్రం కాకుండా ఈ విశ్వాసానికి తోడు ఇంకా మరి కొన్ని విషయాలు నువ్వు దానికి చేర్చవలసిన వారు ఉంటున్నావు. విశ్వాసం నుంచి ఒక పేతురు రాస్తాడు, ఒక ఏడు విషయాలు రాస్తాడు. ఏం రాస్తున్నాడు అంటే అదే రెండో పేతురు మొదటి అధ్యాయం ఐదో వచనం, ఈ హేతు చేత మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు మరి సహోదర ప్రేమను, సహోదర ప్రేమందు దయను. ఏడు విషయాలు మనము దాంట్లో చేర్చుకుని మనం సారుగుంటున్నాం. ఈ ఏడు విషయాలు మనం కలిగినప్పుడు మీరు సోమరులను నిష్ప్రయోజనం కాకుండా దేవుని దృష్టిలో మనం ఎట్లా ఉంటున్నామో ఆయన పిలిచిన పిలుపును ఏర్పాటు నిశ్చయం చేసుకుంటూ జాగ్రత్త పడాలి. ఆ విధంగా చేసుకుని ఏం చేస్తున్నాం అంటే ఆయన మన ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నిత్య రాజ్యంలో ప్రవేశం మీకు సమృద్ధిగా కలుగుతుంటున్నది. కాబట్టి సమృద్ధి అయిన ప్రవేశం ఎట్లా కలుగుతుంది? విశ్వాసము, ఈ ప్రశస్తమైన విశ్వాసాన్ని మనము అమూల్యమైన విశ్వాసాన్ని వెంబడించడం ద్వారా, పాటించడం ద్వారా, అనుసరించడం ద్వారా, దాన్ని చేసుకుని చేపట్టడం ద్వారా. కాబట్టి ప్రభు ఆ విధంగా చేయటం మన ప్రభు మనకు సహాయం చేయను.